అరే, ఎన్ని రకాల పూలతో పూజ చేస్తున్నారు చూడండి మా పాప. లక్ష్మి, ఆంజనేయ, ఈశ్వరు, ఇన్ని రకాల పూలతో వాళ్ళకి పూజ చేస్తున్నారు. అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం, శివ అష్టోత్తరం చేస్తూ చూడండి. ఒక్క కలర్ కాదు, పర్పుల్, రోజ్, క్రీమ్, వైట్, ఇన్ని పూలల్లో ఒకే ఒక మల్లె పువ్వు. వీటిలో పూలు వచ్చి ఇది ఒక రకమైన పూలు, తర్వాత ఇది వైట్ రోజ్ పెటల్స్, ఇది వచ్చి రాధా కృష్ణ, రాధా మనోహరం పూలు, మళ్ళా రోజ్. దాంట్లో ఒకే ఒక్క మల్లె పువ్వు అండి. ఇన్ని పూలు ఎలా దొరికాయని ఆలోచిస్తున్నారా? పైన టెర్రస్లో మేము పెట్టిన పూల మొక్కల్లో వచ్చిన పూలండి. ఒకే ఒక మల్లె పువ్వు వచ్చింది, అది మిక్స్ అయిపోయింది. స్టార్ట్ చేసేసింది పూజ. మీ ఇంట్లో కూడా ఇలాగే చేస్తారా? బాగుంటుంది కదా ఇలా అప్పుడప్పుడు అన్ని రకాల పూలతో, అది మనం పెట్టిన మొక్కల పూలతో తీసుకొని పూజ చేస్తుంటే చాలా బాగుంటుంది. ఇది ఫ్రైడే చేసిన పూజ అండి. చూపిస్తున్న శివ లక్ష్మీ అష్టోత్తరం. లక్ష్మీ అష్టోత్తరం పూర్తి అయ్యాక శివుడికి చేసింది. తనకి శివుడు అంటే చాలా చాలా పిచ్చి, భక్తి తనకి మించి అనాలి. నేను ఎలా ఆంజనేయ స్వామిని పూజిస్తాను అలా. నేను ఇలా శివుడికి అయితే సోమవారం రోజు విభూది అర్చన చేస్తాను. శనివారము, మంగళవారము ఆంజనేయ స్వామికి సింధూర అర్చన చేసుకుంటాను. శుక్రవారం అయితే లక్ష్మీదేవికి అష్టోత్తరం ఇలా చేసుకుంటూ ఉంటాను. ఈసారి పాప వచ్చింది, పాపతో చేపిస్తున్నాను అన్నమాట. మీకు నచ్చింది అనుకుంటాను. ఓకే అండి, మీకు ఏ దేవుడు అంటే ఇష్టమో, భక్తి అనేది కామెంట్లో పెట్టండి. ఎలా ఉంది అని కూడా కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్, లైక్.